So cricket fans కి వాళ్ళ డబుల్ ట్రీట్. వాంఖడే వేదికగా ముంబై వర్సెస్ లక్నో ఫైట్ జరుగుతోంది. మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ ఢీకొట్టబోతూ ఉన్నాయి. వాంఖడేలో విక్టరీ ఎవరిది? సొంత గడ్డపై ముంబై సక్సెస్ కొడుతుందా? లక్నో సూపర్ జాయింట్స్ రెచ్చిపోతారా? మరో మ్యాచ్లో ఢిల్లీ పైన ఆర్సీబీ రివెంజ్ తీర్చుకుంటుందా? 2, 3 స్థానాల్లో ఉన్న ఢిల్లీ బెంగళూరులో గెలిచి నెంబర్ 1 ప్లేస్కు వెళ్లేది ఎవరు? దీనికి సంబంధించిన స్పెషల్ అనాలిసిస్ అందించడానికి మనతో పాటు ఉన్నారు స్పోర్ట్స్ అనలిస్ట్ మోహన్ గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు కూడా జాయిన్ అవబోతూ ఉన్నారు. సో మోహన్ గారు, ఈరోజు డబుల్ ట్రీట్ నిజంగా కూడా, ఎందుకంటే చాలా టఫ్ టీమ్స్ మధ్య జరుగుతున్నటువంటి ఫైట్. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ముంబై వర్సెస్ ఎల్ఎస్జి మీరు ఏం చెప్తారు? ఏ టీం మీకు ఇప్పుడు హాట్ ఫేవరెట్గా ఉంది?
అంటే బొంబాయి ఇండియన్స్ చాలా మంచి ఫామ్లో ఉన్నదండి. And definitely Bombay Indians will definitely play well. ఎందుకంటే రోహిత్ శర్మ 2 ఇన్నింగ్స్లో ఆయన స్కోర్ చేసిండు 70 plus runs.
అవును.
And moreover టీంలో ఒక మంచి కాంబినేషన్ ఉన్నది and they are picked up some good points. So వాళ్ళు ఫస్ట్ ఫోర్లో వచ్చేదానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నది. Lucknow also is a good team, but they are little behind in the performance and also in the team కాంబినేషన్లో కొన్ని మ్యాచెస్ వాళ్ళు క్లిక్ అవుట్ ఉండదు. అండ్ చూస్తే Bombay Indians team and also Lucknow team 10-10 points ఉంది. So both are equal place points. But ఈరోజు చూడాలా, it's a very interesting match, Bombay Indians and Lucknow team. నా ఉద్దేశంలో బాంబే ఇండియన్స్ మంచి ఫామ్లో ఉన్నారు and they are able to perform well as a team. That's more important.
అయితే మోహన్ గారు, ఫస్ట్ మనం ముంబై ఇండియన్స్ని చూస్తే వాళ్ళ ప్రదర్శన, ఆట తీరు, రోహిత్ శర్మ ఫామ్లోకి రాకపోవడం, ఇవన్నీ చూస్తే అసలు వీళ్ళు ఫైనల్ వరకు అసలు వెళ్తారా అనేటువంటి డౌట్ వచ్చింది ఫస్ట్ హాఫ్లో ఇదంతా.
అవును అవును,
అయితే సెకండ్ హాఫ్లో మొత్తం సినారియో మారిపోయింది. అంటే ఈవెన్ రోహిత్ శర్మ కూడా ఫామ్లోకి రావడం ఇంకా టీంకి మరింత బూస్టింగ్ ఇస్తోంది. సో ఇదే దూకుడు కొనసాగించే అవకాశం ఉంటుందా ముంబై ఇండియన్స్?
డెఫినెట్లీ. ఎందుకంటే మీరు ఫస్ట్ వాళ్ళు ఫామ్లో అండ్ ఎందుకంటే టీం కొత్త కొత్త ప్లేయర్స్, అంటే వేరే వేరే స్టేట్ ప్లేయర్స్ వాళ్ళు హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీలో వాళ్ళు బాగా పెర్ఫామ్ చేయలేదు ఫస్ట్. తర్వాత వాళ్ళు పికప్ చేసి వాళ్ళు 10 పాయింట్స్ వచ్చేసింది వాళ్ళకి. So they are have a good chance to qualify in the first four. And Rohit Sharma ఫామ్లో వచ్చింది చాలా గ్రేట్ అండి. Is one of the best batsmen of our country.
అవును.
And Surya Kumar Yadav, Tilak Varma from Andhra and also from Telangana, he played very well. And Hardik Pandya captaincy definitely they have a very good chance to qualify. And Deepak Chahar and Boult ఒక మంచి బౌలింగ్ పెర్ఫార్మెన్స్ తోటి they will definitely play well. అంటే అదే పెర్ఫార్మెన్స్ చూపడితే ఏమవుతుంది, they will definitely qualify and they will try to beat Lucknow team and get more points. అది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు now ఇప్పుడు ఏమేమి మ్యాచెస్ అవుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మ్యాచెస్ తోటే వాళ్ళు పాయింట్స్ తోటి పైన పోతారు, ఫస్ట్ ఫోర్లో రావచ్చు. అది చాలా ఇంపార్టెంట్.
సో చంద్రశేఖర్ గారు జాయిన్ అయ్యారు. గుడ్ ఈవినింగ్ అండి చంద్రశేఖర్ గారు. మరి ఈ రోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి ముంబై వర్సెస్ ఎల్ఎస్జికి సంబంధించి మీరేం చెప్తారు సార్? హాట్ ఫేవరెట్ గా ఎవరున్నారంటే?
I go for Lucknow.
Okay, so any specific sir?
Yeah, it is.
అంటే రెండు టీమ్స్ కంపేర్ చేస్తే, అంటే ఫస్ట్ హాఫ్లో ముంబై కాస్త తడబడినా సెకండ్ హాఫ్లో పుంజుకొని వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నారు. ఈవెన్ రోహిత్ శర్మ కూడా లాస్ట్ 2 మ్యాచెస్ నుంచి కూడా తను కూడా ఫామ్లోకి వచ్చేసాడు. సో అంటే ఇక్కడ కూడా మనకి ప్లస్ పాయింట్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి కదా.
Yeah, you are right. Particular గా రోహిత్ టూ మ్యాచెస్ కన్సిక్యూటివ్ గా 70+ స్కోర్ చేయడం, మ్యాచ్ ని గెలిపించడం అనేటువంటిది that it's correct. I do agree with that. Deepak Chahar మంచి ఫామ్ లో ఉన్నాడు. Trent Boult of course as always power play లోనే వికెట్లను తీయటం, ఈవెన్ యాక్చువల్ గా ఎస్ఆర్ఎస్ లో జరిగినటువంటి మ్యాచ్ లో కూడా he did the same thing. I do agree. But ముంబైకి లక్ అనేటువంటిది ఫేవర్ చేసింది. If you look at SRH and Mumbai match particular గా ఇషాన్ కిషన్ గెలిపించాడు వాడు.
ఓకే
ఎస్ఆర్హెచ్ ప్లేయర్ ముంబైని గెలిపించాడే కానీ ముంబై తనంతట తను గెలవలేదు.
ఓకే
అదే లక్నో విషయానికి వచ్చేటప్పటికి కొద్దిగా బ్యాడ్ లక్ అనేటువంటిది వాళ్ళు ఇది చేస్తుంది. Even last match of course management తోటి మరి అది జహీర్ ఖాన్ తోటి అయిందా ఎవరితోటి అయిందా అనేటువంటిది వేరే విషయం కానీ, బట్ యాక్చువల్ గా Rishabh Pant as a captain he is not that happy. So even ఇవాళ లక్కీగా ఏంటంటే during the toss time Rishabh Pant దానంతా మర్చిపోయాను నేను, now we're looking with a fresh team అనేటువంటి దాన్ని ఎప్పుడైతే being a captain at the time of toss announce చేశాడో డెఫినెట్ గానే టీం అంతా జెల్ అయింది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. Being an umpire I have seen so many situations ఇట్లాంటివి గ్రౌండ్ లెవెల్లో చాలా దగ్గరగా చూసినటువంటి వాడు. సో అందుకని today I'm looking at a different Lucknow team.
Okay, already అంటే పూరన్ కానీ మార్ష్ కానీ వాళ్ళు బీభత్సమైనటువంటి ఫామ్లో ఉన్నారు. అంటే ఈ రోజు ఎలా ఉంటుంది అంటే ముంబైలో రోహిత్ శర్మ ఫామ్లోకి వచ్చారు, సూర్యకుమార్ కొంచెం ఏమన్నా టచ్లోకి వస్తే వాళ్ళిద్దరి మధ్య ఫైట్ ఉంటుందా, బ్యాట్స్మెన్స్ మధ్య ఫైట్ ఉంటుంది అనుకోవాలా, బ్యాట్స్మెన్ వర్సెస్ బౌలర్స్ మధ్య ఫైట్ ఉంటుంది అనుకోవాలా?
లేదు, Wankhede wicket is known for its slow turner during the, అందుకనే ఇద్దరు కూడా ఫస్ట్ బౌలింగ్ చేయాలని అనుకున్నాం అనేటువంటి దానికి కారణం ఏంటి అంటే కనుక సెకండ్ బ్యాటింగ్ ఇక్కడ కొంచెం డిఫికల్ట్ అవుతుంది. సో మరి అట్లాంటప్పుడు లక్నో టాస్ గెలిచి ముందు బౌలింగ్ చేస్తుంది కదా, సో మీరు లక్నో ఫేవర్ లోకి ఎట్లా వెళ్తున్నారని నన్ను అడగచ్చు కాక మీరు. బట్ the point is actual గా the orange cap holder Pooran in good form. Last మ్యాచ్ ని మినహాయిస్తే కనుక against Mitchell Starc he was failure, డీసీకి విరుద్ధంగా జరిగినటువంటి match.
అవును.
But for that Pooran was in good form. Rohit Sharma విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పటికీ అతను రెండు హాఫ్ సెంచరీలు చేసి ఫామ్ లోకి వచ్చినా కూడా, బట్ వీళ్ళకి వచ్చినటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే రెండు టీముల్లో ఉన్నటువంటి మెయిన్ తేడా ఏంటి అంటే కనుక ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చేటప్పటికి పవర్ ప్లేలో ఏదో ఒక ఓపెనర్ అవుట్ అవుతున్నాడు. If you look at the entire వాళ్ళ ఈ జర్నీని కనుక గమనించినట్లయితే ఒకవేళ రికాల్టన్ నిలబడేట్లయితే రోహిత్ శర్మ అవుట్ అవుతున్నాడు. రోహిత్ శర్మ అవుట్ అయ్యేట్లయితే, నిలబడేట్లయితే కనుక రికల్టన్ అవుట్ అవుతున్నాడు. బట్ అదే వేరే లక్నో విషయానికి వచ్చేటప్పటికి but for that Rishabh Pant కాకుండా మిగిలినటువంటి టాప్ 3 అందులోనూ ఎప్పుడైతే మంచి ఫామ్ లో ఉండి స్టార్ట్ ఇస్తూ ఉంటారో నేచురల్ గానే you take right from Shane Watson నుంచి కనుక.
సో అయితే మోహన్ గారు, మనం చూస్తే అంటే ఎల్ఎస్జీ టీంలో పూరన్, మార్ష్ బీభత్సమైన ఫామ్లో ఉన్నారు, అందులో డౌటే లేదు. బట్ బౌలింగ్ పరంగా చూసినట్లయితే శార్దుల్ ఠాకూర్ తప్ప ఎల్ఎస్జీకి ఇంకొక స్ట్రాంగ్ బౌలర్ అయితే అక్కడ కనిపించట్లేదు. సో ఆ గ్యాప్ అనేది ఎల్ఎస్జీ టీంకి ఎంతవరకు నెగిటివ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు?
అంటే ఒక బౌలర్ బాగా పెర్ఫామ్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఇంకొక ఆయన ఎంచుకుని ఇంకొక బౌలర్ కూడా సపోర్టింగ్ రోల్ ఉండాలి. అంటే ఈక్వల్గా ఆయన బౌలింగ్ చేయాలి. ఎందుకంటే ఒక్క బౌలర్ బాగా పెర్ఫామ్ చేస్తే ఆ బౌలర్ని బాగా బ్యాటింగ్ చేసుకుంటారు వాళ్ళు, చూసి ఆడతారు వాళ్ళు. బట్ వేరే బౌలర్స్ని వాళ్ళు కొట్టేస్తారు కదా, సో అక్కడ రన్స్ పోతుంది. అక్కడ they should try to give good support to the bowler who's bowling very well. So నలుగురు బౌలర్స్లో అట్లీస్ట్ టూ బౌలర్స్ బాగా పెర్ఫామ్ చేస్తే I think they can restrain the score.
Okay.
So it all depends upon the captain అండి. అండ్ నేను క్యాప్టెన్ సపోజ్ ఒక మంచి బౌలర్ బౌలింగ్ చేయలేదనుకో, ఇంకొక బౌలర్ని తీసుకొచ్చి ఆయన మోటివేషన్ టాక్స్లో ఏమవుతుంది, ఆయన బౌలింగ్ పెర్ఫార్మెన్స్ బాగా చేస్తాడు. అది it depends upon the captain అండి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు డెఫినెట్లీ బాంబే ఇండియన్స్కి ఛాన్స్ ఉన్నది. But only Rohit Sharma as a batsman has come into very good form, and Tilak Varma is also playing well, but he should also come into good form. And Trent Boult and Deepak Chahar are bowling well, but it all depends upon ఆ రోజు మ్యాచ్. అంటే every day match is a new match and every match is you have to perform. ఈ ఐపీఎల్ టోర్నమెంట్ ఎట్లా అంటే you have to perform every match, not ఒక మ్యాచ్ చేసి ఇంకో మ్యాచ్ లేదు. ఎవ్రీ మ్యాచ్ పాయింట్స్ కౌంట్ అవుతుంది. నువ్వు రెండు మ్యాచ్ బాగా చేసి ఇంకో, the continuation of the form should be maintain by the players. It is important for the players to come up into good level.
అలానే చంద్రశేఖర్ గారు కొద్దిసేపటి క్రితం మీ ఫ్రేమ్ కొంచెం ఫ్రీజ్ అయింది, ఒక్కసారి మీరు చెక్ చేయండి. అయితే బౌలర్స్ విషయం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ముంబై ఇండియన్స్లో బూమ్ బూమ్ బూమ్రా ఉన్నారు. సో మెయిన్గా ఇక్కడ ఏంటంటే స్ట్రాటజికల్గా ఆయన ఏమన్నా మిడిల్ ఓవర్లో స్పిల్ వేయటానికి తీసుకున్నారా? దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
బుమ్రాని ఒక్కటే యాక్చువల్ గా అదే అంటే పవర్ ప్లేనా లేకపోతే స్లాగ్ ఓవర్సా అనేటువంటిది, మిడిల్ ఓవర్సా అనేటువంటిది కాకుండా బుమ్రా థర్డ్ మ్యాచ్ నుంచి ముంబై తోటి యాడ్ అయ్యాడు. అప్పటి నుంచి మీరు గమనించినట్లయితే కనుక is bowling only one over at a spell. అంటే 4 ఓవర్ స్పెల్ ని అతను 4 టైమ్స్ వేస్తూ ఉన్నాడు. Because upcoming India England test series WC start అవబోతోంది. So దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీసీఐ గైడ్ లైన్స్ ప్రకారం బుమ్రాని వాడుకుంటూ ఉన్నారు. సో అందుకని డెఫినెట్ గానే అతన్ని పవర్ ప్లేలో వాడి ప్రెషర్ పెట్టేటువంటి పరిస్థితి లేదు. Because ఇవాళ యాక్చువల్ గా బాచ్ రూపంలో ఇంకొక మీడియం పేసర్ ని తీసుకున్నారు కాబట్టి that is the strategy. ఎప్పుడైతే ముగ్గురు మీడియం పేసర్లతో వెళ్తోంది అంటేనే it is a clear indication. Even Hardik Pandya himself a slow medium pacer and very good. ఇప్పుడున్నటువంటి బౌలర్లలో మంచి స్లోవర్ బౌన్సర్లు వేయగలిగినటువంటి వాళ్ళల్లో Hardik Pandya stands first. So అందుకని బుమ్రాని ఇప్పుడు కూడా number 7th over, hardly maybe 6th over తీసుకుని వచ్చి ఆ తర్వాత మళ్ళా 13th and 14th overs and again he will go back in the 17th and 18th overs. ఆ స్ట్రాటజీలో బుమ్రాని వాడుకునేటువంటిది ఉంది. కానీ ఫస్ట్ లోనే అతన్ని వాడేసి అతని మీద ప్రెషర్ తెచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు.
ఓకే, అయితే ఈవినింగ్ జరిగేటువంటి డీసీ వర్సెస్ ఆర్సీబీ ఈ మ్యాచ్కి సంబంధించి అంటే ఫ్యాన్స్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంటే రెండు teams almost 6 matches win అయ్యేటువంటి మంచి ఫామ్లో ఉన్నటువంటి మ్యాచెస్. సో ఈ రెండింటి మధ్య ఫైట్ ఎలా ఉండబోతుందండి? టగ్ ఆఫ్ వార్గా ఉంటుందా లేదా మళ్ళీ వన్ సైడెడ్గా మనం చూడొచ్చా?
It will be a good match definitely, value for the money అనేటువంటి దాన్ని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే I'm looking at again Rahul versus Kohli అనేటువంటి దానికని ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే మనం ఉండేటువంటి ఆ ఓవర్ స్మార్ట్నెస్ మనకే దెబ్బ కొడుతూ ఉంటుంది. ఈవెన్ డ్యూరింగ్ that బెంగళూరులో జరిగినటువంటి మ్యాచ్ బెంగళూరు డీసీ అప్పుడు కూడా నేను చాలా క్లియర్ గా చెప్పాను డీసీ గెలుస్తుంది అనేటువంటి. అంటే యాక్చువల్ గా I mention it very clear, Rahul is the trump card అవుతున్నాడు అనేటువంటిది. అట్లాగనే రాహుల్ దగ్గరుండే 93 రన్స్ కొట్టి గెలిపించాడు. దానికి కారణం ఏంటి అంటే ఒకళ్ళు కూల్ కామ్ గోయింగ్ అండ్ ఇంకొకళ్ళు అగ్రెషన్ కనుక ఉండేట్లయితే డెఫినెట్ గానే ఆ కామ్ గోయింగ్ వాళ్ళని రెచ్చగొట్టేట్లయితే ఆ ప్రొవోకింగ్ అనేటువంటిది చాలా దెబ్బ కొడుతూ ఉంటుంది. That what happened Bengaluru DC match లో కోహ్లీ చేసినటువంటి పని రాహుల్ ని రెచ్చగొట్టేలా చేసింది. The same thing will happen. See, Kohli may be the crowd puller and he may be the great player, I do agree. But even చెన్నైతో జరిగినటువంటి మ్యాచ్ లో జడేజా మీదకి వెళ్ళి రెచ్చగొట్టేటువంటి విధంగా చేయటం, సో ఆ రకమైనటువంటిది some actually it's not accepted. Even 10 ఏళ్ల తర్వాత ముంబైలో గెలిచి ఉండొచ్చు కాక బెంగళూరు, బట్ యాక్చువల్ గా ముంబైని తక్కువ చేస్తూ చూడటం ఫీల్డ్ లో it's all. So అదే ఒక రకంగా కోహ్లీనే బహుశా రాహుల్ ని రెచ్చగొట్టి బెంగళూరుకి కొంత దెబ్బ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. So still even today I go with DC.
ఎస్, డెఫినెట్గా అంటే మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు విరాట్ కోహ్లీ, మంచి ఫామ్లో ఉన్నాడు. అంటే ఇప్పటి వరకు కూడా అసలు ఫామ్ కోల్పోయాడు అనేటువంటి మాట రానటువంటి ప్లేయర్గా విరాట్ కోహ్లీ ఉన్నారు. మరి అందు గురించి అదేవిధంగా
Yeah, I agree. Kohli individual గా యాజ్ ఏ ప్లేయర్ గా కోహ్లీని తప్పుపట్టేటువంటి పరిస్థితి లేదు. ఈవెన్ యాక్చువల్ గా ఐపీఎల్ సింగిల్ ఎడిషన్ లో హైయెస్ట్ రన్స్ చేసినటువంటి ఆ 973 runs, I don't think anybody can beat that.
ఎస్,
కోహ్లీకి ఉన్నటువంటి ఆ రికార్డు, ఈవెన్ 2016 లో అతను చేసినటువంటి 4 సెంచరీస్ ఒకే ఎడిషన్. సో ఇట్లాంటివన్నీ కొన్ని రికార్డ్స్ అనేటువంటివి కోహ్లీ పేరు మీద ఉన్నాయి. అందుకే అతన్ని మనం కింగ్ కోహ్లీ అంటాం.
అవును
కాకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే కనుక న్యాచురల్ గానే ఇది హై టెన్షన్ లీగ్ ఐపీఎల్ అంటేనే. సో అట్లాంటి దాంట్లో జస్ట్ మిగిలినటువంటి ప్లేయర్లని చూడండి మీరు, కోహ్లీని చూడండి, సంభవ్ ఆ రెచ్చగొట్టేటువంటి ధోరణి ఫ్యాన్స్ కి ఇష్టం ఉండొచ్చు కాక, ఫ్యాన్స్ ఎంకరేజ్ ఎంజాయ్ చేయొచ్చు కాక, but as a senior player కనుక హట్ అయ్యేట్లయితే how the result will be అనేటువంటిది ఆల్రెడీ రాహుల్ చేసి చూపించాడు అనేటువంటిది అది.
అవును yes
సో కాబట్టి అందుకనే కోహ్లీ ఆ తర్వాత కూడా తర్వాత మ్యాచ్ లో మీరు గమనించినట్లయితే కనుక న్యాచురల్ గానే తన యొక్క ఆ అగ్రెషన్ ని తగ్గించుకొని అతను చేయటం అనేటువంటిది, బ్యాటింగ్ చేయటం, ఈవెన్ ఆన్ the field చాలా కామ్ గా ఉండటం అనేటువంటిది చూసాం.
ఎస్ ఎస్
అదే ఇదివరకు కనుక అయ్యేట్లయితే భువనేశ్వర్ కుమార్ క్యాచ్ పడతాడు, హ్యాచిల్వుడ్ బౌలర్ అవుతాడు, బట్ ఎక్కడో లాంగ్ ఆన్ లో ఫీల్డింగ్ చేస్తున్నటువంటి కోహ్లీ డాన్స్ చేసుకుంటూ రావడం అనేటువంటిది చూసాం మనం. బట్ అదే లాస్ట్ మ్యాచ్ కి వచ్చేటప్పటికి కోహ్లీ ఏ పొజిషన్ లో అయితే ఫీల్డింగ్ చేస్తున్నాడో అదే పొజిషన్ లో ఎంజాయ్ చేశాడే కానీ మిగిలినటువంటి ఆ ఓవర్ ఎంతూసియాజాన్ని ప్రదర్శించలేదు.
అవును yes yes
బహుశా మేనేజ్మెంట్ దాన్ని గమనించి చెప్పుండొచ్చు కాక, ఒకవేళ అదే కనుక జరిగేట్లయితే డెఫినెట్ గానే డిఫరెంట్ కోహ్లీని ఈ రోజు చూసే అవకాశం ఉంది. కానీ నేను కోహ్లీ యొక్క యాటిట్యూడ్ ని comment చేస్తూ ఉంటాను always, కానీ Kohli as a player I never comment.
yes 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 sir, yes మరిన్ని
So అది కొంచెం మార్చుకుంటే కనుక బాగుంటుందేమో అనేటువంటిది నా ఫీలింగ్.
డెఫినెట్గా. Welcome back. So Mohan గారు, అంటే ఢిల్లీకి మంచి ఓపెనర్స్ లేకపోవడం ఆ టీంకి ఈరోజు ఏమన్నా కొంచెం నెగిటివ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
అంటే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఒక చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. ఫస్ట్ 6 ఓవర్స్లో పోకుండా, వికెట్ పోకుండా వాళ్ళు ఓపెనింగ్ ఒక మంచి స్టార్ట్ ఇస్తే డెఫినెట్లీ ఆ టీంకి chance. But they are in the top position, 12 points. So వాళ్ళ ఓపెనింగ్ పోతే కూడా మేము ఉన్నామని Rahul playing well, Axar Patel doing, Stubbs is doing well, and also Kuldeep Yadav bowling performance బాగుంది. సో ఇట్లాంటి కాంబినేషన్తో they are able to pick up. But Delhi should openers చాలా మంచి స్టార్ట్ ఇవ్వాలని, ఫస్ట్ 6 ఓవర్స్లో వికెట్ పోకుండా వాళ్ళు ఒక మంచి స్టార్ట్ ఇస్తే వాళ్ళు ఇంకా పెద్ద స్కోర్కి రావచ్చు. But Rahul played very well. Rahul innings last మ్యాచ్లో చూస్తే he scored 90 plus. That's a wonderful innings by Rahul as a wicket keeper batsman. He has shown that he can single handedly can win the match.
సో ఒక ప్లేయర్ పైన ఎక్కువ డిపెండ్ అయి ఉండదు, అందరు కలిసి ఆడితే బాగుంటుంది. But he took that challenge and he won the match. That's a great thing of Rahul అండి. అండ్ I think ఇట్లాంటి పెర్ఫార్మెన్స్ తోటి వేరే టీమ్ మెంబర్స్ కూడా వాళ్ళు సపోర్టింగ్ రోల్ ఉండాలా, అది చాలా ఢిల్లీకి కలిసి వస్తుంది. అంటే they are in the top position, first ఫోర్లో ఛాన్సెస్ బ్రైట్ ఉన్నది. They can come in to the first four. And ఆ ఫస్ట్ ఫోర్లో రావాలంటే రాహుల్కి ఒక మంచి పెర్ఫార్మెన్స్ అదర్ ప్లేయర్స్కు ఇస్తే they'll be one of the strong teams. And మీరు చూస్తే వాళ్ళకి 12 పాయింట్స్ ఉన్నది in 8 matches. And Delhi team got very good chances to qualify in first four. అది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఫోర్లో రావాలంటే నాకౌట్ స్టేజ్లో వస్తుంది. And I hope today match will between Delhi and Bengaluru will be a very good match అండి.
అలానే చంద్రశేఖర్ గారు, భువీ హ్యాజిల్వుడ్ని తట్టుకొని ఢిల్లీ బ్యాటర్స్ నిలబడగలరా? అంటే కేఎల్ రాహుల్కి సరైన బౌలర్ హ్యాజిల్వుడ్డే అనేటువంటి ఫ్యాన్స్ మాటను మీరు ఏమంటారు sir?
For that matter Virat కోహ్లీకి సరైనటువంటి బౌలర్ మిచెల్ స్టార్క్.
ఓకే.
కాబట్టి it is see Starc versus Kohli and Rahul versus Hazlewood అనేటువంటి దాని యాంగిల్ చెప్పుకోవచ్చు.
అవును.
డెఫినెట్ గానే ఈవెన్ యాక్చువల్ గా లాస్ట్ మ్యాచ్ హ్యాజిల్వుడ్ ఉన్నాడు డీసీ ఆడినప్పుడు, but how Rahul handled it. Rahul ని కనుక మీరు గమనించినట్లయితే he is very slow starter. చాలా నిదానంగా పరిస్థితుల్ని అర్థం చేసుకుంటూ ఆ తర్వాత యాక్సలరేషన్ చేస్తాడు. ఈవెన్ his career graph ని, కేఎల్ రాహుల్ కెరియర్ గ్రాఫ్ ని కనుక చూసినట్లయితే ఫస్ట్ 1 to 20 runs చేయడానికి strike rate is only 90, but ఆ తర్వాత 20 to 40కి వెళ్ళేటప్పటికి strike rate will be 110. But once he reach that 50 mark, his strike rate will be 150 plus. So career graph అలా ఉంది కేఎల్ రాహుల్. సో అందుకని ఒక్కసారి ఆ నిలబడేటువంటి ఇక్కడ వచ్చేటువంటిది ఏంటంటే రాహుల్ ని కమింగ్ ఎట్ నెంబర్ 3, అప్పటికి హ్యాజిల్వుడ్ పవర్ ప్లే లో ఉండేటువంటి 2 ఓవర్లనే వేసేస్తూ ఉన్నాడు. అండ్ అఫ్ కోర్స్ యాక్చువల్ గా ఫ్యాప్ ఫిట్నెస్ గురించి ఇంకా మనకేం సరైనటువంటి క్లారిఫికేషన్ లేదు. ఒకవేళ ఫ్యాప్ కనుక ఉండేట్లయితే Rahul work will be easier, ఎందుకంటే Fraser McGurk is not in that form. Even actual గా 11 లో కూడా అతనికి చోటు రావట్లేదు కాబట్టి ఇందాక మీరు మోహన్ అడిగినట్టుగా వాళ్ళకి ఆ వీక్ లింక్ ఏదైనా ఉంది డీసీకి అంటే కనుక డెఫినెట్ గా అది ఓపెనింగ్ స్లాట్. బట్ ఒకవేళ ఫ్యాఫ్ బికమ్స్ ఫిట్ న్యాచురల్ గానే వేరే ఉంటుంది.
అవును.
మీరు అడిగినటువంటి దానికి రాహుల్ ని హ్యాజిల్వుడ్ ఎలా హ్యాండిల్ చేస్తాడనేటప్పటికి వచ్చేటికి రాహుల్ వచ్చేటప్పటికి హ్యాజిల్వుడ్ ఫస్ట్ స్పెల్ అయిపోతుంది. ఆ తర్వాత సెకండ్ స్పెల్ కి వచ్చేటప్పటికి రాహుల్ సెటిల్ అయిపోయి ఉన్నాడు. ఒకటి నేను చెప్పినట్టుగా 150+ స్ట్రైక్ రేట్ లోకి వెళ్ళిపోయి ఉంటాడు నెంబర్ 1. ఆ నెంబర్ 2 ball becomes old.
ఓకే.
ఎంత 28 ఓవర్స్ గేమ్ అయినా కూడా ball becomes old. So natural గానే హ్యాజిల్వుడ్ కావాల్సినటువంటిది.
Okay.
But for that last match 19th over ఒక రన్నే ఇచ్చాడు అనేటువంటి దాన్ని పక్కన పెట్టండి. Because అది ఆ టీం వేరు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఎందుకంటే వాళ్ళు మ్యాచ్ చివరి దాకా వచ్చి ఓడిపోవటం అనేటువంటిది సంభవం, వాళ్ళకి అలవాటు అయిపోయినటువంటి పరిస్థితిగా ఉంది RR కి.
Yes. Yeah. Right.
బట్ అదే DC is not that kind. ఎందుకంటే అక్షర్ పటేల్ క్యాప్టెన్సీ వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్. నేను ఇందాక కంపేర్ చేసినట్టుగా మరి అదే స్టార్క్ అండ్ కోహ్లీకి వచ్చేటప్పటికి Kohli is opening the innings, అది తేడా.
Right. Okay.
సో ఇక్కడేమో అతను ఫస్ట్ ఓవర్ నే స్టార్క్ ని ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి కోహ్లీకి ఉంటుంది. So that will be interesting. ఇక్కడికి వచ్చేటప్పటికి హ్యాజిల్వుడ్ సెకండ్ స్పెల్ కి వచ్చేటప్పటికి రాహుల్ సెటిల్ అయిపోయి ఉంటున్నాడు. So that is the difference.
Okay. Okay.
అందుకని మీరు అడిగినట్టు దానికి ఆ డిఫరెన్స్ కనుక చూసేట్లయితే that is the major difference.
Right. Thank you so much Chandrasekhar గారు. Thank you so much అండి మోహన్ గారు. ఇది వాళ్ళ స్పెషల్ ఐపీఎల్ డిస్కషన్. చూస్తూనే ఉండండి 10TV.